అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, వాడకట్టోళ్ళందరి దిష్టి, ఉన్నోళ్ళందరి జిట్టి అనుకుంటా ఇలా కేసిఆర్ సార్కు జిట్టి తీసిండ్రు. ఎందుకో తెలుసా? తొలుసూరి ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో అడుగు పెట్టిండు మాజీ సీఎం కేసిఆర్ సారు. దమ్ముంటే అసెంబ్లీకి రా కేసిఆర్ అని సీఎం రేవంత్ సారు సవాల్ చేసిండు. అసెంబ్లీకి వచ్చేటందుకు దమ్ముతోటి పనేంది? ఇన్నొద్దులంటే కాలు మంచిగా లేక సారు అసెంబ్లీకి రాలేదు గాని ఇప్పుడు మంచిగా అయిండు. ఇవాళ తొలసూరు బడ్జెట్ మీటింగులు ఉన్నాయని అసెంబ్లీకి వచ్చిండు కేసిఆర్ సారు. సారు ఇంటికాడికెళ్ళి బయలుదేరుతుంటే ఆన్నే గుమ్మడికాయలతోటి జిట్టి తీసిండ్రు. అటెంకా అసెంబ్లీకి రాగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సార్ని ఎదుర్కొని పూల గుత్తులు చేతిలో పెట్టిండ్రు. ఇక సారుకిచ్చిన రూమ్లకు పోయి బీఆర్ఎస్ లీడర్లతోటి మీటింగ్ పెట్టిండు. అసెంబ్లీలో అధికార పార్టీలకు ఎట్లా కౌంటర్ ఇయ్యాలి, అలా తప్పిదాలను ఎట్లా ఎత్తి చూపాలి అనుకుంటా లీడర్లకు దిశానిర్దేశం చేసిండు.